మనలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం. కానీ మనసును శుభ్రం చేసుకోవడం ఎప్పుడు చేద్దాం? నీరు లేకుండా చేసే స్నానం అంటే వినగానే ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ మన పురాతన సంస్కృతిలో ఇలాంటి స్నానాలు శారీరక పరిశుద్ధి అంటే ఎక్కువగా ఆధ్యాత్మిక పరిశుద్ధికి గుర్తుగా ఉన్నాయి. మంత్ర స్నానం, ధ్యాన స్నానం, వాయు స్నానం, స్మరణ స్నానం ఇవి ఒక్కొక్కటి ఒక్కో భావన పరంపరకి ప్రతిరూపాలు. నీరు లేకుండానే శుద్ధి సాధ్యమవుతుంది. కారణం, శుద్ధత అంటే శరీరమే కాదు, చింతన, భావన, ఆత్మ కూడా. ఈ అపూర్వమైన స్నానాల వెనుక ఉన్న తత్వాన్ని, ప్రాముఖ్యతను, వాటి విశిష్టతను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది భావస్నానం. భగవంతుని తత్వాన్ని ఆరాధిస్తూ, వింటూ, భక్తితో చేసే స్నానం. రెండవది వాయు స్నానం, శరీరాన్ని గాలిలో నిలిపి శుభ్రంగా చేయడం. మూడవది మంత్రస్నానం, సంధ్యావందనంలో మంత్రస్నానం, మంత్రోచ్చరణలో చేసేది. నాలుగవది తులసి నది తీరంలో ఊహా స్నానం, తులసి లేదా గంగమ్మ వంటి పవిత్ర నదుల స్మరణలతో చేసేటువంటి ఊహా స్నానం.
ఇది సాధారణ శరీర శుద్ధి కోసమే, ఆధ్యాత్మిక ధార్మిక శుద్ధి కోసం చేసే స్నానం. ఈ స్నానాన్ని చేయడం ద్వారా మనసు స్వచ్ఛందంగా మారుతుందని విశ్వాసం.
ఇది ముఖ్యంగా హిందూ సాంప్రదాయాల్లో పుణ్యనదుల స్మరణలో చేసేటువంటి స్నానాలు. ఇక నీటితో చేసేటువంటి స్నానాలు ఏ వేళలో చేయాలంటే ప్రభాత వేళ 4 లేదా 5 గంటల మధ్య చేసే స్నానం ఋషి స్నానం అంటారు. ఆ తర్వాత ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్య చేసే స్నానం దైవ స్నానం అంటారు. ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య చేసేది మానవ స్నానం అంటారు. ఇక ఆ తర్వాత చేసేది రాక్షస స్నానం అంటారు. స్నానం చేసేప్పుడు సన్నీటి స్నానం చాలా మంచిది. నదీ స్నానం అన్నిటికంటే ఉత్తమమైనది. దక్షిణ దిశగా ముఖం చేసి స్నానం చేయకూడదు. స్నానం చేసేప్పుడు ఉత్తర లేదా తూర్పు ముఖంగా నిల్చుండి స్నానం చేయాలి. ఇది శక్తిని పెంపొందిస్తుంది. స్నానం చేసేప్పుడు ముందు కాళ్ళు తడుపుకొని అడుగు నుంచి స్నానం మొదలుపెట్టాలి. స్నానం చేసేప్పుడు మాట్లాడకూడదు. శాంతంగా మనసును స్వాధీనంలో ఉంచుకొని స్నానం చేయాల్సి ఉంటుంది. స్నానం చేసేప్పుడు ఈ పుణ్యనదుల పేర్లను జపిస్తూ ఇలా అంటారు: గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. ఇలా మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయాలి. తద్వారా పుణ్యనదుల యందు స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.